యేసు రక్తము పరిశుద్ధము, యేసు రక్తమే జయము జయము అని పాస్టర్లు అంటారు. ఎంత పరిశుద్ధమో మరి విందాం. యేసు ఎవరి కుమారుడు అంటే పాస్టర్లు కానీ విశ్వాసులు కానీ రెండు విధాలుగా చెబుతున్నారు. ఏ పరిశుద్ధాత్మ కుమారుడని, బి యోసేపు కుమారుడని చెబుతారు. యోసేపు కుమారుడి కోసం తరువాత మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు పరిశుద్ధాత్మ కుమారుడు కోసం తెలుసుకుందాం. ఏ పరిశుద్ధాత్మ కుమారుడు అని కాసేపు అనుకుందాం. పరిశుద్ధాత్మకైనా అపరిశుద్ధాత్మకైనా ఇంతకు ముందు ఈ ఆత్మకు ఒక శరీరం ఉండేది కదా. ఆ శరీరము ఎవరిది? పోనీ ఎక్కడి నుండో ఊడిపడింది అనుకుందాం కాసేపు. ఆత్మ మేరీకి వరము ఇచ్చి మేరీ చేతిలో డ్రొంకాం డ్రుస్క్ అని గాలిలో తీసి మేరీ చేతిలో యేసును పెడితే మేరీ పతివ్రత అయ్యేది, యేసు పరిశుద్ధుడు అయ్యేవాడు. కానీ ఇక్కడ తుస్కాం తుసుక్ అయిపోయింది. ఇక్కడ బైబిల్ ప్రకారం జరిగింది ఏంటంటే, ఒక ఆత్మ మేరీకి ఆవహిస్తే మేరీకు గర్భం వచ్చింది. అంటే ఆత్మ మేరీ గర్భములోనికి వీర్యం పంపించింది. మేరీ తొమ్మిది నెలల గర్భము మోసి యేసును కన్నది. మేరీ గర్భం పవిత్రమా? మేరీ యోని నుండి పుట్టినవాడు యేసు పరిశుద్ధుడా? మీరే ఆలోచించాలి. మనము ఈ వీడియోలో పరిశుద్ధాత్మ కోసం కొద్దిగా వివరంగా మాట్లాడుకుందాం. బైబిల్లో కూడా యేసు చెప్పాడు. యోబు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో, నరుడు దేవుని దృష్టికి నీతివంతుడు ఎట్లు కాగలడు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి పరిశుద్ధుడు కానేరడు కదా. నిజంగా చెప్పాలి అంటే మేరీ కన్యనే. ఎందుకంటే యోసేపు ఎంగేజ్మెంట్ కాకముందు ఎవరితో సంసారం చేసిందో మనకు తెలియదు కాబట్టి. కానీ పెళ్ళి కాకుండా ఒకడు వీర్యంతో గర్భము దాల్చింది కాబట్టి మేరీ అపవిత్రమయ్యింది. అపవిత్రమైన గర్భములో యోని ద్వారా యేసు పుట్టాడు కాబట్టి యేసు అపవిత్రుడు. ఇప్పుడు చెప్పండి పాస్టర్లు, యేసు రగతము పరిశుద్ధం ఎలా అయ్యింది? యేసు రగతము జయము జయము ఎలా అవుతుంది? పాస్టర్లు చెప్పాలి మీరే. తరువాత వీడియోలో యోసేపు కుమారుడు యేసు కోసం తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.